తల్లిదండ్రుల ఆకాంక్షకు అనుగుణంగా విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో సంకల్ప సేవ ఫౌండేషన్ ఎస్ఆర్కే ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదువుతూ వార్షిక పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ కళాశాల, పాఠశాలల మోజులో పడి విద్యార్థులు అన్ని రంగాల్లో వెనుకబడిపోతున్నారన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యార్థుల్లో గుణాత్మకతను పెంపొందించడానికి ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలల్లో విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలన్నారు. పాఠ్యాంశాలతో పాటు సామాజిక, ఆర్థిక అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలన్నారు. ఉత్తమ క్రమశిక్షణతో ఉన్నత శిఖరాలు అధిరోహించిన విద్యార్థులను ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి విద్యార్థి ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి ప్రవీణ్, భాజపా మండల అధ్యక్షుడు అమర్, నాయకులు దేవరాజు, మల్లేశం, శ్రీనివాస్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏం చేయాలి, హాస్టల్లో జాయిన్ చేయాలి, నా కొడుకు ఎంసెట్లో మంచి ర్యాంకు రావాలి. తండ్రి తల్లి కలగనడంలో కూడా తప్పులేదు. కానీ మనం పేపర్లలో వార్తలు చూస్తూ ఉన్నాం. 15 రోజుల క్రితం హాస్టల్లో చేరినటువంటి ఒక చెల్లె 4వ అంతస్తుకి వెళ్ళి దూకి కింద పడ్డది అని వస్తుంది. దయచేసి నేను మీకు చెప్పేది, ఇందాక నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు ఎవరో ఒకరు చెప్పినారు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరం సర్కార్ స్కూళ్ళలోనే చదువుకొని వచ్చినాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళంటే మెజారిటీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని వచ్చింది. బాగానే ఉన్నారు కదా అందరు, బాగాలేరా? బాగానే ఉన్నారా? డౌట్ ఉందా ఏమైనా? లేదు కదా. మా ఊరైతే మీ మురిదొడ్డి అంత పెద్ద కూడా ఉండదు. మా ఊరు 500 జనాభా, మేము పుట్టినప్పుడు 330 మందే ఉంది. కనీసం గ్రామ పంచాయతీ కూడా కాదు మా ఊరు. గాడికెళ్ళి స్టార్ట్ అయినాం, బొప్పపురంకి వెళ్ళి మొదలుకొని ఢిల్లీ దాకా పోయినాం. ఇవాళ మా ఊరిని పంచాయతీ కూడా లేకుండే, ఎనగుర్తి అనే గ్రామ పంచాయతీ కింద మా ఊరు ఆమ్లెట్ విలేజ్ ఉంటుండే. ఆడ మొదలైన మా ప్రస్థానం దాని దాకా పోయింది. ఎట్లా పోయిందంటే మాకు చదువు చెప్పిన సార్లు, అరే నీకు ఏది నచ్చితే అది చేయి బిడ్డ అని చెప్పారు. ఏం చెప్పారు? నీకు ఏ పని నచ్చితే ఆ పని చేయి. కంపల్సరీ డాక్టరేగా, కంపల్సరీ ఇంజనీరేగా, కంపల్సరీ టీచరేగా, there is no such bar. మీకు ఏది ఇష్టం అంటే ఆ ఇష్టమైన పనిని ఎంచుకోండి. నేను టీచర్ కావాలనుకుంటున్నా కాండ్రి, నేను పోకిరి సినిమా చూసిన మహేష్ బాబు లెక్క ఐపీఎస్ కావాలనుకుంటున్నా కాండ్రి. మీకు ఏది నచ్చితే అదే పని చేయండి. కానీ అమ్మ చెప్పిందని ఎంబీబీఎస్కో, అమ్మ చెప్పిందని ఇంజనీరింగ్ కోసం బలవంతం చదువులకు పోయి అనవసరంగా మీ టైంని వృధా చేసుకోవద్దని నేను మీకు సవినయంగా అప్పీల్ చేస్తాను. గారు చెప్పినట్టు స్వామి వివేకానందని పటాన్ని మనం స్క్రీన్ మీద పెట్టుకొని మాట్లాడుకుంటా ఉన్నాం కాబట్టి ముందు మా ఉపాధ్యాయ మిత్రులకు ఒక సూచన. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క 4 గోడల మధ్యలో నిర్మించబడుతుంది అని చెప్తారు. The destiny of a nation is decided in the 4 walls of classroom. మీరు బాగా చదువుకొని మంచి భవిష్యత్తు కలిగినటువంటి లీడర్లు తయారైనా, టీచర్లు తయారైనా లేదా ఇంకే వృత్తి లోపల మీరు గొప్పగా రాణించినా దానికంతా కారణం ఎవరంటే మీకు చదువు చెప్పినటువంటి సార్లే అవుతారు. అందుకని దయించి నాకంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ విద్య గురించి, విద్యాభ్యాసం నేర్పించేటువంటి గురువుల గురించి అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పినారు. నాకు సమయం తక్కువ ఉంది. నిజంగా కూడా నేను 10 గంటలకి వేదిక దిగి 12 గంటలకి ఎయిర్పోర్ట్ లో ఉండాలి, 1 o'clock ఫ్లైట్కి పోవాలి. రెండు మాటలు మీతో షేర్ చేసుకొని పోతాను. ఇది నాతోటి అవుతుందా అంటే ఏది కాదు. మీతో చాలా మంది అనుకుంటారు నాతోటి అవుతుందా అంటావా, వీడికి వెళ్ళి ధర్మారం దాకా నడుస్తామా? నడుస్తామా? నడవం. ఎందుకంటే ఇంటి ముంగటే ఇట్లంటే ఆటో ఆగాలి మనకి. నా బిడ్డ ఎండలో నడవద్దు, నా కొడుకు ఎండలో నడిస్తే కష్టమవుతుంది, రంగు మారిపోతుంది, అంతేనా? ఎండ పడవద్దు. కానీ మేము చిన్నప్పుడు మా గిన్నె పక్కన ఊరు బొప్పాపూర్ అని ఉంటుంది. బొప్పాపూర్ నుంచి చిట్టాపూర్ దాకా నడిచి వచ్చేటోళ్ళం బస్సు ఎక్కాలంటే. ఎన్ని కిలోమీటర్లు? దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్ల దూరం నడిచేటోళ్ళం. లేకపోతే వాగు లేదనుకో బొప్పాపూర్ నుంచి ఎనగుర్తి నుంచి కూడేలి వాగులకి వెళ్ళి భూపల్లి స్టేజ్ దాకా నడిచేటోళ్ళం. దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు నడిచేటోళ్ళం. ఇప్పుడు మిమ్మల్ని మీ అమ్మా నాన్న 3 కిలోమీటర్లు నడిచేదాకా పంపుతారా? అమ్మో నా బిడ్డను పొరపాటున కూడా పంప అంటాడు. మీ నాన్న వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తాడు, కూలీ పని చేస్తాడు. మీ నాన్న ఒక పూట కడుపు నిండా అన్నం తినాడు. అయినా నా బిడ్డ మంచి బట్టలు వేసుకోవాలి, నా కొడుకు బాగా చదవాలి, నేను చేసినట్టు నా కొడుకు వ్యవసాయం చేయొద్దు, నేను కష్టపడుతున్నట్టు నా కొడుకు కూలీగా మారకూడదు, నా కొడుకు బాగా చదువుకొని పెద్ద చదువు చదువుకోవాలని అనుకుంటాడు. మనమేం